అందరికీ నమస్కారం అండి. అమావాస్య చాలా శక్తివంతమైంది. అమావాస్య రోజు గనక మనం కొన్ని పనులు చేసినట్లయితే దాని వలన అనేక చెడు ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. అమావాస్య రోజు చేసే కొన్ని పనులు మనకు మంచిని చేస్తే మరికొన్ని పనులు అనేక దుష్ఫలితాలను తీసుకొస్తాయి. అందువలన అమావాస్య రోజు మనము ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే మనకు అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి, ఏ పనులు చేస్తే అఖండ సౌభాగ్యము సిద్ధిస్తుంది మొదలైన అనేక విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమావాస్య రోజు మనం చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రము పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. అందువలన సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవటం కూడా మంచిది కాదు. అందువలన అమావాస్య రోజు పొద్దున్నే నిద్రలేవటము, మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండటము అనే అలవాట్లను ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఆ రోజు తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి కారణమవుతుంది. తలస్నానం చేయటం చాలా మంచిది. అయితే ఎలాంటి పరిస్థితిలో తలకు నూనె మాత్రం పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఎలాంటి పరిస్థితిలో చిన్నపిల్లలని సాయంత్రం పూట బయటికి తీసుకెళ్లకూడదు. ఉదయమే నిద్రలేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కళ్ళాబు చల్లి గడపకు పసుపు కుంకుమ రాసుకొని ఇంటి ముందు ముగ్గులు తీర్చిదిద్దాలి. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవటము, కొత్త పనులు మొదలుపెట్టటము, క్షవరం చేయించుకోవటము, గోర్లు తీయటము మొదలైన పనులు చేయకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కొన్ని ప్రాంతాలలో అమావాస్యను మంచి రోజుగా భావిస్తారు. ఆ రోజే కొత్త పనులు కూడా మొదలు పెడుతూ ఉంటారు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. అందువలన అమావాస్య రోజు రావి చెట్టుకి 108 సార్లు ప్రదక్షిణ చేసి రావి చెట్టు కింద ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే వంశపారంపర్యంగా వచ్చే పితృదోషాలు తొలగిపోతాయి. ఇంటి గుమ్మానికి రావి ఆకులను గనక కట్టినట్లయితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అందువలన అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించటము చాలా మంచిది. చాలామంది ప్రతిరోజు ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ప్రతిరోజు పూజ చేయటానికి కుదరక పూజ చేసుకోకపోవచ్చు. అలా ప్రతిరోజు పూజలు చేయని వారు కూడా అమావాస్య రోజు గనక ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు తెల్లవారుజామునే తలస్నానం చేసి పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య రోజు పితృదేవతలను స్మరించినట్లయితే వారి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మనపైనే ఉంటుంది. కొంతమంది నరదృష్టి తొలగిపోవటానికి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. అలా గుమ్మడికాయ కట్టుకునేటప్పుడు అమావాస్య రోజు గనక గుమ్మడికాయ కట్టినట్లయితే చాలా మంచిది. ఇంట్లో ఏర్పడే వాస్తుదోషాలు, నరదృష్టి మొదలైనవన్నీ కూడా తొలగిపోతాయి.
గుమ్మడికాయ ఇంటి ముందు కట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. ఎవరైనా మీకు అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజు ఇంటి దగ్గరలో ఒక చెట్టుని గనక నాటినట్లయితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు గనక నాటితే దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఈశాన్యమూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. అందువలన అమావాస్య రోజు ఈశాన్యమూల ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే 33 కోట్ల మంది దేవతలు సంతోషిస్తారు. అలాగే అమావాస్య రోజు గాయత్రి మంత్రాన్ని 108 సార్లు పఠించినట్లయితే సకల దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. అమావాస్య రోజు మాంసం తినటము, మద్యం తాగటము మానుకోవాలి. సాత్వికమైన ఆహారం మాత్రమే తినాలి. ఈరోజు కనుక మాంసాహారం తిన్నట్లయితే అనారోగ్యానికి గురవుతారు. రాత్రిపూట ఎలాంటి పరిస్థితుల్లో భోజనం అసలు చేయకూడదు. అమావాస్య రోజు ఆవులకు ఆహారం పెట్టినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆవుని గనక సేవ చేసినట్లయితే అది తల్లిని సేవ చేసినట్లుగానే పరిగణిస్తారు. పొరపాటున కూడా అమావాస్య రోజు జీవహింస చేయకూడదు. ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షాన్ని పొంది పుణ్యఫలం పొందుతారు. అమావాస్య రోజు మనము ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా ఉప్పు వేసి ఆ నీటితో ఇల్లు తుడవాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అమావాస్య రోజు ఎలాంటి పరిస్థితుల్లో శుభకార్యాలకు సంబంధించిన పనులేవి కూడా మొదలు పెట్టకూడదు. ఈరోజు బియ్యం లాంటి ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మన పైన ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అమావాస్య రోజు పూర్వీకుల పేరిట దాన ధర్మాలు కనుక చేసినట్లయితే వారి యొక్క ఆశీర్వాదాలు మనపైన ఉంటాయి. అమావాస్య రోజు పూర్వీకులు మన చుట్టూ తిరుగుతూ మనల్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. అందువలన అమావాస్య రోజు పూర్వీకుల పేరిట పండ్లు, వస్త్రాలను కొని ఎవరైనా పేదవారికి దానం చేయాలి. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టము. అమావాస్య రోజు ఇంట్లో బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టినట్లయితే మంచిది. ఇది అనేక శుభాలను కలగజేస్తుంది. అమావాస్య రోజు ఖచ్చితంగా దుర్గాస్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో అఖండమైన రాజయోగం సంభవిస్తుంది. పసుపు కుంకుమ తీసుకొని పూజాగదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టిన తర్వాత ఈ పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. అమావాస్య రోజు బియ్యపిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వెయ్యాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు. అమావాస్య రోజు పంచదార చీమలకు ఆహారంగా వెయ్యాలి. ఇలా కనుక చేసినట్లయితే పూర్వీకుల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.